హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ బీరకాయ పచ్చడి. వేడి వేడి అన్నంలో కూసింత నెయ్యి కాంబినేషన్లో ఈ బీరకాయ పచ్చడి వేసుకొని తింటే అసలైన రుచి అంటే బహుశా ఇలా ఉంటుందా అనుకునేలా ఈ బీరకాయ పచ్చడి ఉంటుంది. సో ఈ బీరకాయ పచ్చడిని తయారు చేసుకోవడానికి ముందుగా కడాయిలో 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ పల్లీలు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పును వేసుకొని దోరగా ఫ్రై చేసుకుంటూ చిటికెడు మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 4 ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్న మసాలా దినుసులు అన్నింటినీ ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్ వేడయ్యాక ఓ 10-12 పచ్చిమిర్చి ముక్కలను వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చిని తగ్గించి కాసిన్ని ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్ వేడయ్యాక ఆ ఆయిల్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న లేలేత బీరకాయ ముక్కలను వేసుకొని 3 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మరి హై ఫ్లేమ్ లో ఉంచి మగ్గించుకుంటే బీరకాయ ముక్కలు గిజురైపోతాయి. కాబట్టి మంటను మీడియం ఫ్లేమ్ లో ఉంచి మగ్గించుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక 3 ఎర్రటి టమాటా ముక్కలు వేసుకోవాలి. అందులోనే కట్ చేసుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయ వేసి 2 నిమిషాల పాటు టమాటాను మగ్గించుకోవాలి. అందులో చిటికెడు పసుపు వేసుకున్న తర్వాత గుప్పెడు కొత్తిమీర తరుగును వేసుకోవాలి. అందులోనే 4 రెమ్మలు పుదీనా ఆకుల్ని కూడా వేసుకొని కలుపుకుంటూ ముందుగా నానబెట్టుకున్న ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న మసాలా దినుసులు అన్నింటినీ మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీలో ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి, బెండకాయ ముక్కల్ని వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. అందులోనే ఫ్రై చేసుకున్న టమాటా, కొత్తిమీర, 2 వెల్లుల్లి రెమ్మలు, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఫైన్ గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న మసాలా దినుసుల పౌడర్ను వేసుకొని కలుపుకున్న తరువాత ఆ మొత్తం మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు కడాయిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్ వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులను వేసుకోవాలి. పోపు గింజలు వేగుతుండగా 2 ఎండుమిర్చి ముక్కలు వేసుకోవాలి. అందులోనే 2 రెమ్మలు కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ వేడి వేడి పోపును మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్న పచ్చడిలో కలుపుకోవాలి. అంతేనండి, చక్కటి ఎంతో రుచికరమైన బీరకాయ పచ్చడి రెడీ. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే అన్నం మొత్తం ఖాళీ చేయాల్సిందే, అంత అద్భుతంగా ఉంటుంది. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.